అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు టుడే టాప్ న్యూస్ నేను మీ ప్రియాంక ఇక వివరాల్లోకి వెళ్తే స్టార్ హీరో అక్షయ్ కుమార్ తొలిసారి ఓటేశారు ఏంది నిజమా అంటూ ఆశ్చర్యపోతున్నారా అక్షరాలా మీరు విన్నది నిజమే భారతదేశంలో జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అక్షయ్ ఓటు హక్కును వినియోగించుకున్నారు స్టార్ హీరో అయినప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెల వరకు కెనడా పౌరసత్వం కలిగి ఉన్నారు భారత ప్రభుత్వం దేశ పౌరసత్వాన్ని అధికారికంగా అందించడంతో ఓటు పొందారు మే ఇరవైనా ముంబైలో ఓటేసిన అక్షయ్ తనకు ఇది మర్చిపోలేని రోజు అని తెలిపారు నేను నా భారతదేశం అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఓటు వేశాను ఓటర్లందరూ దీనిని దృష్టిలో ఉంచుకుని సరైన అభ్యర్థికి ఓటు వేయాలని సూచించారు దీంతో అభిమానుల్లో జోష్ నింపింది తీపి వార్త అంటూ ట్రోల్ చేశారు ముఖ్యంగా కుర్రకారు స్టంట్స్తో ఆకట్టుకుంటారు అదే క్రమంలో ముప్పు కూడా తెచ్చుకుంటారు డోయ్ నిన్నటి వరకు ఇదంతా అబ్బాయిలు చేస్తుంటారు నో మేము కూడా అన్నింటికి రెడీ అంటూ ఓ యంగ్ లేడీ తనదైన స్టైల్లో స్పోర్ట్స్ బైక్ నడిపి అందరి దృష్టిని ఆకర్షించింది సారీ కట్టులో బైక్ నడపవచ్చని తగ్గేదే లేదంటూ వరంగల్లో జరిగిన ఆ సంఘటన ప్రస్తుతం నెట్టింటా వైరల్ అయ్యింది నాజూకైన బాడీతో రొమాంటిక్ గా రైడ్ రై అంటూ బండి నడిపింది లేడీ డాన్ చేసిన బైక్ వీడియో బైకర్ గర్స్ అనే యూజర్ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు అది కాస్త సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో దుమ్ము రేపుతోంది ఫిదా అయిన నెటిజన్లు మూడు లక్షలకు పైగా లైక్స్ తో అభినందించారు వందలాది కామెంట్స్ తో లేడీ టాలెంట్ ను మెచ్చుకున్నారు భావితరాల భవిష్యత్ కు ఓటంటూ ఇటు ప్రభుత్వాలు అటు పౌరులు పదే పదే ఓటర్లలో చైతన్యం తెప్పిస్తున్నారు ఇక మేధావులు ఉద్యోగులు యువత ఓటు హక్కు భాగస్వామ్యంలో కీలకమనే చెప్పాలి దోటుకు అమ్ముడుపోతే సమాజంలో గౌరవాన్ని పోగొట్టుకోవడం ఖాయమని గుంటూరు జిల్లాలో జరిగిన ఓ సంఘటన అర్థం పడుతుంది ఐదు వేల రూపాయలకు పోస్టల్ బ్యాలెట్ ఓటును అమ్ముకున్నాడని ఎస్ఐ స్థాయి అధికారి సస్పెండ్కు గురయ్యారు ప్రకాశం జిల్లా కురిచేడుకు చెందిన ఖాజాబాబు గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్నారు ఏపీ ఎన్నికల బదిలీల్లో భాగంగా ఆయన మంగళగిరి స్టేషన్కు వచ్చారు సొంతూరు కురిచేడులో ఆయనకు ఓటు హక్కు ఉంది ఖాజాబాబుతో ఓటు వేయిస్తానని ఆయన బంధువులు ఓ పార్టీ నాయకుడి దగ్గర నుండి ఐదు వేలు పుచ్చుకున్నారు ఆ మొత్తాన్ని ఎస్ఐకి ఆన్లైన్లో బదిలీ చేశారు డబ్బులిచ్చిన ఆ నాయకుడు ప్రకాశం జిల్లాలో డబ్బులు పంపిణీ చేస్తూ పోలీసులకు చిక్కాడు విచారణలో ఎస్ఐకి డబ్బులిచ్చిన విషయం వెలుగులోకి వచ్చింది ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు నివేదిక పంపారు దీంతో సస్పెండ్ చేస్తూ ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు ఎంపీ అభ్యర్థి చింతామోహన్ సంచలన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు మళ్లీ సీఎం కాబోతున్నారని అన్నారు ఏపీలో కూటమి విజయం సాధించబోతోందని కాంగ్రెస్ జోస్యం చెప్పారు వైసీపీ ఎన్నికల సమయంలో ఐదు వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టిందని ఆరోపించారు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు సెగ్మెంట్ లో వైసీపీ అభ్యర్థి ఎనభై కోట్లు ఖర్చు పెట్టారని ఆయన అన్నారు జగన్ కు ఓటమి తప్పదన్నారు అయితే దేశ వ్యాప్తంగా ప్రధాని మోదీ వ్యతిరేక పవనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పారు ఇక బీజేపీ పొత్తులో టీడీపీ కొన్ని సీట్లను కోల్పోయే అవకాశం ఉందన్నారు జగన్ కు పద్మభూషణ్ పద్మశ్రీ పురస్కారాలు కూడా తక్కువేనని ఎద్దేవా చేశారు తాగునీటి వివాదం ఓ వృద్ధుడి ప్రాణాన్ని బలి తీసుకుంది కోడలు కుటుంబమే హత్యకు కారణమయ్యారు ఇక హనుమకొండ జిల్లా హసన్ పర్తిలో మే పంతొమ్మిదిన ఈ సంఘటన జరిగింది జల్లీ సారయ్యకు నలుగురు సంతానం ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కుమారులు ఉన్నారు కుమారులిద్దరు గతంలోనే మృతి చెందారు జల్లీ సారయ్య దంపతులతో పాటు పెద్ద కుమారుడు రమేష్ భార్య రమాదేవి ఒకే ఇంటిలోను వేర్వేరు గదుల్లో ఉంటున్నారు అయితే వీరి ఇంటికి ఒకే నల్లా కనెక్షన్ ఉంది నీరు వచ్చినప్పుడల్లా వారి మధ్య గొడవలు జరుగుతున్నాయి ఈ క్రమంలోనే వివాదం చోటు చేసుకుంది తల్లితో వకాలా పుచ్చుకున్న మనవళ్లు జల్లి సాయి కృష్ణ జల్లి శశికుమార్ సారయ్యపై దాడి చేశారు నుదుటిపై బలంగా తగలడంతో వృద్ధుడు అక్కడికక్కడే మృతి చెందాడు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో కోటి ఎనభై లక్షలు విలువ చేసే బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు ఇతర దేశాల నుంచి భారత్ కు వచ్చిన ప్రయాణికుల తనిఖీల్లో ఈ బంగారం పట్టుబడింది దుబాయ్ నుంచి చెన్నైకు వచ్చిన ఓ ప్రయాణికుడు బూట్లలో రహస్యంగా దాచి తరలించే ప్రయత్నంలో కస్టమ్స్ చేతికి చిక్కారు అదే విధంగా బ్యాంకాక్ నుంచి చెన్నైకు వచ్చిన ఓ మహిళా ప్రయాణికురాలు బంగారు ఆభరణాలు తరలిస్తూ ఎయిర్పోర్ట్ సిబ్బందికి పట్టుబడ్డారు కేసు నమోదు చేసుకున్న కస్టమ్స్ అధికారులు అక్రమ తరలింపుపై దృష్టి పెట్టారు వారి రాకపోకల సమాచారాన్ని సేకరిస్తున్నారు ఎవరి పాత్ర కోణంగా విచారణ ప్రారంభించారు వాహనాలు నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి లైసెన్స్ పొందాలంటే ఆర్టీఓ కార్యాలయానికి వెళ్ళాలి అందుకు జిల్లా కేంద్రం రెవెన్యూ డివిజన్ ప్రాంతాల్లోని ఆర్టీఓ కార్యాలయంలో మాత్రమే లైసెన్స్ పొందాల్సి ఉంటుంది కొన్ని ఇబ్బందుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల సరికొత్త రూల్ను తీసుకొచ్చింది ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన ప్రైవేటు సంస్థల్లోనూ డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేసే విధంగా చట్టాలు మార్చింది ఈ న్యూ రూల్స్ జూన్ ఒకటి నుంచి అమలులోకి రానున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు పొందిన ప్రైవేటు సంస్థలు ఇందుకు అర్హులుగా సూచించింది నిర్దేశించిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి డ్రైవింగ్ టెస్ట్ కోసం కొన్ని రూల్స్ పెట్టారు వాటిని పాటిస్తేనే డ్రైవింగ్ సర్టిఫికేట్ ఇచ్చే అధికారం ఉంటుంది ఫోర్ వీలర్ హెవీ వెహికల్ మంజూరుకు అనుగుణంగా ప్రైవేట్ డ్రైవింగ్ సెంటర్లకు మూడు ఎకరాల స్థలం ఉండాలి ఇక ట్రైనర్ల విషయంలో క్వాలిటీకి ప్రాధాన్యత ఇచ్చేలా రూల్స్ తీసుకొచ్చారు హై స్కూల్ విద్యతో పాటు డ్రైవింగ్ లో ఐదేళ్ల అనుభవం ట్రైనర్లను ఏర్పాటు చేసుకోవాలి ఇక లైట్ వెహికల్స్ కు ఇరవై తొమ్మిది గంటలు హెవీ వెహికల్స్ కు ముప్పై తొమ్మిది గంటల శిక్షణ తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది అనంతరం అర్హులకు డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది ఇకపై ఆర్టీఓ కార్యాలయాలకు వెళ్లి ఇబ్బందులు పడే అవకాశాలు వాహనదారులకు తప్పనున్నాయని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు అప్డేట్స్ మనం టీవీ